నువ్వే కదా, నువ్వే కదా.
ఏంటి
ఏంటిదంటావు? అంతా మాకు అర్థం అని చెప్పినారు, చెప్పినారు మాకి.
ఏమన్నా అది ఏంది
మా అమ్మాయిని ఏమో అంటున్నావు అంటున్నావు అలా పడతావంట, ఆఫీస్కి వెళ్తా, ఆఫీస్ పడతావంట, ఆఫీస్కి వెళ్తా, ఆఫీస్.
ఏమని
నిజం చెప్పు, నిజం చెప్పు, నిజం చెప్పు, నిజం చెప్పు.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ
ఏమన్నావంట?
ఎక్కడ
ఏయ్ వేసుకోండి. చెప్పు.
ఓ భాయ్
తెల్లు.
చెప్పు పోయా అన్నా, చెప్పన్నా.
ఆ అమ్మాయి ఎంట పడతావంట, ఆఫీస్కి వెళ్తా, ఆఫీస్కి వెళ్తా, ఆఫీస్ దగ్గరికి వెళ్తావంట.
ఏ ఆఫీస్
ఆ అమ్మాయి రోజు ఏడుస్తుంది చెప్పి. ఆ
ఏదో ఆఫీస్ అంటారా? నాకు ఆఫీస్ తెలియదు, అమ్మాయి తెలియదు.
చెప్పు, ఆఫీస్కి వస్తావంట ప్రతిరోజు, ప్రతిరోజు ఆఫీస్కి వస్తున్నావు ఎందుకు
ఎవర్రా?
చెప్పు,
చెప్పు పోయా.
చెప్పు. అమ్మాయి చెప్పింది,
ఎవరు?
రోజు చెప్తుంది అమ్మాయి మాకి.
ఎవరికని తెలిసింది? ఎవరిని అడుగుతున్నావు? ఎవరిని
మా అమ్మాయి ఫోటో పెట్టింది, నువ్వే అంటే ఈ రోజు హోటల్ దగ్గర పోతున్నాడని.
ఫోటో చూపించాలా?
ఫోటో ఫోటో వద్దులే, ఇప్పుడు వద్దులే. ఏమే ఫోటో చూపించాలి నీకు?
చూపి ఫస్ట్ ఫోటో చూపి.
ఫోటో ఎందుకు చూపిస్తాం మేము? ఎందుకు చూపిస్తాం నీకు? నీ ఫోటో పెట్టింది అమ్మ రికార్డు పెట్టింది. నువ్వు దగ్గర దగ్గరకు వస్తున్నావంట, రోజు ఆగి చెప్తావంట, ఇష్టం లేకుండా వద్దన్నావు అట్లా పడతావంట, రమ్మంటావంట. ఏంటంటే ఆ ఎందుకు చెప్పు అట్లా ఎందుకు చేస్తున్నావు అట్లా?
ఏ
ఆ
ఎవరైనా ఎవరైనా నవ్వుతారు ఎవరన్నా.
నవ్వుతా ఎందుకు నవ్వుతారు? నువ్వు చేసే పనులకి, నువ్వు చేసే పనులకి ఎందుకు నవ్వురు?
ఏం పడుతుంది?
నేను అడిగేస్తా,
ఆ అమ్మాయిని అడుగుతున్నావంట, అన్ని అడుగుతున్నావంట.
నేనే అడగలే.
ఆ నువ్వు అడిగినావంటే మనకు తెలుసు, చెప్పింది అమ్మాయి. ఆఫీస్ దగ్గరికి పోతావంట, హైటెక్ సిటీ దగ్గరకు పోయి నువ్వు మెట్రో కాడికి పోయి చూస్తావంట.
అడగలేకపోతే ఎవరు ఏమది?
ఆ ఎవరు నీకు అన్ని చెప్తా, నీకు అన్ని తెలుసు కూడా నీకు అన్ని అడుగుతావు నువ్వు.
ఎవరు
ఆ
సిగ్గుండాలి రంజుమన్నా.
సిగ్ ఏం సిగ్గు సిగ్గు అంటున్నావు మళ్ళా?
మళ్ళీ లేకుంటే ఎవరు ఏమది?
తప్పు చేసి మళ్ళీ అంటారా?
ఎవరు?
ఆ
నా ఊరు ఎక్కడు?
తప్పు చేసి
ఆ నీ ఊరు నాకు తెలుసు అన్నీ అబ్బా, మాకు అన్ని తెలుసు అబ్బా. అడ్రస్ పెట్టింది అమ్మాయి.
మరి నా ఊరు చెప్పు, నా ఊరు చెప్పు.
ఎందుకు చెప్తాను చెప్పు? నేను ఎత్తుకొని పోతా ఇప్పుడు, ఎత్తుకొని పోతా. అదే ఆటోకి ఫోన్ చేయండి రా, ఆటోకి ఫోన్ చేయండి. రే ఆటోకి ఫోన్ చేయరా.
చేసుకో.
ఆటోలో ఎత్తుకొని పోతే వెళ్తే కాల్ చేయాలి కట్టుకొని. అది స్ప్రే బాటిల్ ఇక్కడ స్ప్రే కొట్టుకున్నాం ఫస్ట్.
నా ఊరు వెళ్తే నాకు ఎవరు రాని.
స్ప్రే బాటిల్ ఇచ్చిరాపండి, అది
నా నా ఊరు పేరు చెప్పు అప్పుడు వస్తా.
సూది సూది తీసుకురాపండి, సూది తీస్తా, మత్తు సూది పో తీసుకురాపో, మత్తు సూది.
మాట్లాడు.
హలో, ఆ వచ్చే వచ్చే హైటెక్ సిటీ దగ్గర హోటల్, హోటల్ దగ్గర, ఇదే హోటల్ ముందర ఉన్నాం. సరే సరే, ఫాస్ట్ రా, చిక్కినారా?
ఇక్కడనే జల్దీ రాను.
ఇందా చెప్పు, నిజం చెప్పు.
ਕੱਲ ਮੈਨੂੰ ਇੱਕ ਕੁੜੀ ਮਿਲੀ ਜਿਹਦੇ ਗੱਲਾਂ ਦੇ ਵਿੱਚ ਟੋਏ ਮੋਏ ਮੋਏ।
ఎక్కడికి కొడుకు
ఆ? ఏంది ఏం తోడు కొడతావు? మొత్తం మాట్లాడు కొంచెం. ఆ? అందగాళ్ళు లాక్కున్నావు హీరో మాత్రం మళ్ళీ అంటావు,
కొన్ని
తప్పు చేసి ఇంకా
ఎవరన్నా నవ్వుతారు. రే దొంగనా కొడుకా
ఎవరు
తప్పు చేసి అంటావు ఏంది మళ్ళా?
దొంగ కొడుకు.
మావాన్ని
ఏ మొత్తం మాట్లాడేమి? ఆ?
నేను అంటే మావాన్ని
ఆ?
మరిచివా
చెప్పు.
లే
ఏ వచ్చారా ఇంకా? కాదురా రా ఇట్లయితే. ఏయ్, ఏయ్, నేను నీతో మాట్లాడుతున్నా.
అటు మాట్లాడుతున్నావు అన్నా?
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, ప్రాంక్ వీడియో. హాయ్ చెప్పు,
ఏమన్నా బాగున్నావా?
హాయ్ చెప్పు. Please please subscribe share.
Please subscribe.